ఒకరోజు ఒక స్వామీజీ దగ్గరికి వచ్చి ఒక పెద్ద ఆయన ఇలా మొరపెట్టుకున్నాడంట. ఏంటంటే, స్వామి, నేను ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి కూడబెట్టుకున్న నా సొమ్మునంతా ఒక దొంగ వచ్చి దొంగతనం చేసుకుపోయాడు. నేను చాలా బాధపడుతున్నాను స్వామి, ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని చెప్పి ఆ స్వామీజీ కాలు పట్టుకుని ఏడుస్తూ అడిగాడట. దానికి ఆ స్వామీజీ అన్నాడంట, నువ్వు ప్రతిరోజు భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఉదయం సాయంత్రం దేవుడా ఆ దొంగ మారాలి, ఆ దొంగలో మార్పు రావాలి అని చెప్పి రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఉదయం లేవగానే కూడా నువ్వు దేవుడికి దండం పెట్టుకో చాలు అని చెప్పేసి ఆ స్వామీజీ అతన్ని పంపించేశాడంట. అయితే స్వామీజీ చెప్పినట్టే ఇతను కూడా నమ్మకం ఉంచి ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా లేవగానే కళ్ళు కళ్ళు మూసుకొని ఆ దొంగ మారాలి, ఆ దొంగలో మార్పు రావాలి, అతని జీవితం దొంగగా ఉండకూడదు స్వామి అని చెప్పి ప్రతిరోజు దండం పెట్టుకునేవాడంట. ఉదయం సాయంత్రం కూడా రాత్రి పడుకునే ముందు కూడా అలాగే దండం పెట్టుకునేవాడట. అలా పెట్టుకుంటుండగా కొన్ని రోజులు పోయేసరికి అనుకోకుండా ఒకరోజు ఆ దొంగే ఆ సొమ్ము అంతా తీసుకుని వచ్చి అతనికి అప్పచెప్పేసి, ఆ పెద్ద ఆయనకి అప్పచెప్పేసి అతని కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగాడంట. అయ్యా, నేను మీ సొమ్ము దొంగిలించాను, నాకు మనశ్శాంతి లేదు, నాకు నిద్ర పట్టడం లేదు, మీ సొమ్ము నేను దొంగిలించినందుకు నన్ను మన్నించండి అయ్యా అని చెప్పి వాళ్ళ సొమ్ము వాళ్ళకి అప్పచెప్పేసి అతని కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి దొంగ వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత ఈ పెద్ద ఆయన ఏం చేశాడంట, ఈ స్వామీజీ దగ్గరికి మళ్ళీ వచ్చి ఇలా చెప్పాడంట. స్వామి, మీరు చెప్పినట్టే ప్రతిరోజు కూడా ఆ దొంగ మారాలి, ఆ దొంగ మారాలి అని నేను దండం పెట్టుకున్నందుకు అనుకోకుండా ఆ దొంగే వచ్చి నా సొమ్ము నాకు అప్పచెప్పాడు స్వామి అని చెప్పేసి అన్నాడంట. అప్పుడు అందుకు ఆ స్వామీజీ ఏమన్నాడంటే, చూసావా, ఏదైనా సరే మన కష్టం ఎక్కడికి వెళ్ళినా సరే వృధాగా పోదు, అది మళ్ళీ మనకే వస్తుంది. కానీ తీసుకెళ్ళిన వాళ్ళు మన చెడు చెయ్యాలనుకున్న వాళ్ళ గురించి కూడా మనం మంచిగా అనుకోవాలి. నాకు ఆ మనిషి చెడు చేశాడు కానీ ఆ మనిషి బాగుండాలని నువ్వు దేవుని ప్రార్థిస్తే భగవంతుడు ఖచ్చితంగా అవతల వ్యక్తిలో మార్పు తీసుకొచ్చి నీకు మంచి జరిగేలా చేస్తాడు. ఏదైనా సరే ఎప్పుడైనా సరే మన భగవంతుని ఎంత గట్టిగా ప్రార్థించామనేది కావాలి, ఎలా ప్రార్థించామనేది కావాలి. నువ్వు అదే ఆ దొంగ చెడిపోవాలి, వాడు ఎలా చే ఎలా ఎలా అయిపోవాలి అలా అయిపోవాలని అనుకుని ఉండుంటే నీ సొమ్ము నీకు వెనక్కి రాకపోను. కానీ నువ్వు ఎలా మనం ప్రార్థించే ప్రార్థన ఎలా ఉండాలంటే, వాడు మనకి చెడు చేసినా వాడు బాగుండాలి, వాడి జీవితంలో బాగుండాలని అనుకున్న రోజు ఖచ్చితంగా భగవంతుడు నీకు బాగుండేలా చేస్తాడు. నువ్వు అదే చేసావు, ఆ దొంగ జీవితంలో మార్పు రావాలి, నా సొమ్ము పోతే పోయిందని చెప్పి నేను చెప్పినట్టు చెప్పినట్టే చేసావు కాబట్టి నీ సొమ్మును మళ్ళీ నీకు వచ్చింది. మనం ఎవరమైనా సరే ఎవరి చెడు కోరుకోకూడదు. ఒకవేళ అవతల వాళ్ళు మనకి చెడు తలపెట్టినా సరే వాళ్ళ కోసం మనం మంచిగా ప్రార్థించి వాళ్ళు ఇలా జరి చేశారు, పోనీ నాకు నాకు ఇలా అయ్యిందేమో వాళ్ళు బాగుండాలి అని నువ్వు అనుకున్న రోజు, మనస్ఫూర్తిగా అనుకున్న రోజు నీకు మంచిగా జరుగుతుందని ఆ స్వామీజీ వాళ్ళకి చెప్తే వాళ్ళు చాలా సంతోషపడి వెళ్ళిపోయారంట. చూసారా ఫ్రెండ్స్, ఏదైనా మనం అనుకున్నది ఎంత గట్టిదైనా సరే ఎలాంటిదైనా సరే అది నమ్మకంగా మన భగవంతుడిని అడిగితే ఆయన తప్పకుండా చేస్తాడు. కానీ అందులో నిజాయితీ ఉండాలి. మనం ఎంత నిజాయితీగా ఉన్నాం అనేది కూడా ముఖ్యమే. మనం కోరిక కోరేగానే సరికాదు కదా, మనం నిజాయితీగా ఉన్నామా లేదా అనేది కూడా ఇందులో ముఖ్యమే. మనం నిజాయితీగా భగవంతుని ప్రార్థిస్తే ఆయన ఖచ్చితంగా మనకు చేరవలసింది చేర్చేలా చేస్తాడు. అవునా కాదా?
Thank you thank you so much friends. Bye.